ఎస్ చిరంజీవి ట్రా చారిటబుల్ ట్రస్ట్ చాలా పెద్ద ఎత్తున చేయడం అనేటువంటిది నిజంగా అది చాలామందికి ఆదర్శమైంది మిమ్మల్ని చూసిన తర్వాత చిరంజీవి గారు పెట్టిన అంత పెద్ద నట్టు పెట్టడం మనం చేయకూడదని వాళ్ళ వాళ్ళ స్థాయిలో పెట్టినటువంటి చాలా సంస్థలు మీ నుంచి స్ఫూర్తి తీసుకొని పెట్టారనేది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు కాబట్టి అది గొప్ప విషయం మీకు ఎందుకు వచ్చింది ఐడియా అవకాశాలు ఎదురుగా ఉంటాయండి మన ఎదురుగా అలా చూస్తే ఆ టైంలో రక్తం దొరకక చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకంటే రక్తం అనేది ల్యాబ్ ల్యాబ్ల్లో తయారు చేసేది కాదు ఒక మనిషి మరొక మనిషికి దానం ఇస్తేనే జరిగేది సో ఆ మాత్రం లేదు ప్రత్యామ్ లేదు లేదు సో ఇది కేవలం మంచి మనసుతో ఉండేవాళ్ళు ఇచ్చేది కానీ మీరు ఒక ఉద్యమంలాగా తయారు దాన్ని మూమెంట్ లాగా తయారు చేసి ఫ్యాన్స్ అండ్ మోటివేట్ అయిన ధర్మాత్ములు మంచి మనసు ఉన్నవాళ్ళు ఎంతో మంది ముందుకు వచ్చారు వాళ్ళు అందరూ కూడా ఈ సందర్భంగా చేతి నమస్కరిస్తాను నేను కోవిడ్లో కూడా నేను కొంచెం యాక్టివ్గా ఉండి కార్మికులకి సంబంధించి మూడు నెలల పాటు నాలుగు నెలల పాటు నా మిత్రులని సహకారంతో నేను కొంత అమౌంట్ తోటి దాదాపు చాలా పెద్ద మందికి నేను గ్రాసరీస్ ఇవ్వగలిగాను వాళ్ళకి బయటకు రాని పరిస్థితిలో బట్ అదే పరిస్థితిలో మీరు దేశవ్యాప్తంగా మీరు ముఖ్యం ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో మీరు ఫ్రంట్ లైన్లో ఉండి ప్రతి వాళ్ళని పరామర్శిస్తూ ప్రతి హాస్పిటల్కి వెళుతూ ఎవరైతే ఆ రోజున ఫ్రంట్ లైన్ హీరోస్ ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శిస్తూ మీరు అద్భుతంగా పెద్ద ఎత్తున చేశారు అదే కాకుండా మన ఇండియా లెవెల్లో మీరు కరోనా కమాండ్ కంట్రోల్ రూమ్ ఎస్ కరోనా కమాండ్ కంట్రోల్ రూము మీకు మీ ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు మీరు చేసిన సేవల గురించి దేశం దేశం ప్రస్తావించారు అంటే అప్పుడు నోడల్ మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ ఉండింది ఏమైనా డైరెక్షన్స్ దేశానికి ఇవ్వాలన్నా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలన్నా లాక్డౌన్ ఎక్కడ పెట్టాలా ఎక్కడ పెట్టకూడదు ఎప్పుడు పెట్టాలా లాక్డౌన్లో ఏ స్థాయికి వెళ్ళాలా అన్నీ కూడా హోమ్ మినిస్ట్రీ ఇచ్చేది నేను ఇప్పుడు హోమ్ మినిస్ట్రీలో ఉన్నాను ప్రజలకు రోజువారీ అవసరమైనటువంటి ఇరవై నాలుగు మినిస్ట్రీస్ ముగ్గురు జాయింట్ సెక్రటరీస్ ఒక్కొక్క మినిస్ట్రీ నుంచి ఎనిమిది ఎనిమిది గంటల్లో చొప్పున హోల్ నైట్ టు డేవెన్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ బ్యాచ్ కరోనా కంట్రోల్లో కూర్చోవాలి ఆ రకం కూర్చున్నప్పుడు దానికి యాజ్ మినిస్టర్గా నన్ను ఇన్ఛార్జ్ పెట్టారు ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు చాలా అద్భుతంగా నేను కూడా ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ ఆఫీసులోనే పడుకున్నాను మిలిటరీ విమానాలు ఆక్సిజన్ పంపించాను మీకు తెలుసు మిలిటరీ విమానాలు ఒక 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 విమానం ఢిల్లీ నుంచి ఆక్సిజన్ తీసుకొని వస్తే గ్రీన్ ఛానల్ ద్వారా హైదరాబాద్ సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేంతవరకు కూడా ఎక్కడ ఆగకపోయేది అంత నెట్వర్క్ గ్రీన్ ఛానల్ అంటారు ఆ రకంగా విమానాల ద్వారా నేను గాంధీ హాస్పిటల్కి ఆల్మోస్ట్ పన్నెండు సార్లు పోయాను లోపలికి ఎవరైతే వెంటిలేటర్ మీద పేషెంట్స్ ఉంటారో వెంటిలేటర్ నేను బుక్ ఒకటి ప్రింట్ చేశాను వెంటిలేటర్ మీద పేషెంట్ దగ్గరకు దగ్గరగా మాట్లాడాను దేవుడి మీద భారం తిరిగాను ఆ రకంగా ఎందుకు వెళ్ళానంటే ఏదో పబ్లిసిటీ కోసం కదా డాక్టర్లు పనిచేస్తున్నారు అక్కడ నర్సులు సపోర్ట్ ఇవ్వడం అక్కడ శానిటేషన్ సిబ్బంది పనిచేస్తారు క్లీన్ చేయడం వాళ్ళు పనిచేస్తున్నప్పుడు మనం వాళ్ళని గాలి కొద్ది మీరు పని చేయండి మేము రాజకీయ నాయకులము మేము ఇళ్ళలో ఉంటాము మేము రాము అని కూడా దాన్ని బట్టి నేను నేను లోకల్గా ప్రజాప్రతినిధిని ఎంపీని అని చెప్పి మా ఇంట్లో భయపడుతున్నా అందరూ భయపడుతున్నా ప్రెస్ వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ప్రెస్ వాళ్ళందరినీ గెట్ కాడ బయట మెయిన్ గేట్ కాడ ఆపేటారు ఇక నేను పోయేవాడిని మొత్తం చూసేవాడిని ఆ సూపర్ కూడా నాతో పాటు లోపలికి వచ్చేవాడు ధైర్యం చేసి నేను వెళ్ళినప్పుడు ఆ రకంగా పూజారులు ఉంటారు దేవాలయాలలో పూజారులు కూడా చాలా పేదవాళ్ళు ఉంటారు మీకు తెలుసు వాళ్ళకు దేవాలయాన్ని క్లోజ్ అయినాయి కదా ఆ టైంలో పూజారులు అందరికీ గ్రాసరీస్ పంపించడము మీలాంటి వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర సాయం తీసుకొని మా కార్యకర్తలకు పంపించడము పోలీస్ స్టేషన్లో పోలీసుకు పంపించడము ోంవార్క్స్ పంపించడము ఈ రకంగా నేను కూడా కొద్దిగా గొప్ప చేశాను ఇక్కడ మా వాళ్ళతో కలిసి నా కాన్స్టిట్యెన్సీ చూసి ఈవెన్ నా పార్టీలో ఉన్నటువంటి నాకు పనిచేసినటువంటి పేద కుటుంబాల కార్యకర్తలకు కూడా గ్రాసరీస్ పంపించాను ఆ రకంగా కూడా వర్కౌట్ చేశాను